ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు.
మీకు టైం ఇప్పుడు గుర్తొస్తుందా? లేడీస్ అన్నప్పుడు గుర్తు రాలేదా మీకు?
మహేశ్వర్ రెడ్డి గారు. మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష,
మహేశ్వర్ రెడ్డి గారు,
ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టినటువంటి బీఆర్ఎస్ పాలనను కాంగ్రెస్ ఆదర్శంగా తీసుకొని ఈ 10 ఏళ్ల చేదు అనుభవాలను కూడా గుణపాఠం నేర్చుకోకుండా
మహేష్ ఫస్ట్ ఖండించు, మహిళల్ని అగౌరవపరిచినప్పుడు మీరు కనీసం ఫస్ట్ ఖండించండి దాని గురించి మహేష్.
సార్ కొంచెం హౌస్ని ఆర్డర్ పెట్టండి సార్.
మహేశ్వర్ రెడ్డి గారు, మీరు మాట్లాడండి. మహేశ్వర్ రెడ్డి గారు
ఇప్పుడు రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టినటువంటి గత బీఆర్ఎస్ పాలననే కాంగ్రెస్కి ఈరోజు ఆదర్శంగా మారిందా? 10 ఏళ్ల చేదు అనుభవం నుంచి ఇదేనా మనం నేర్చుకున్న గుణపాఠం అని చెప్పి అడుగుతున్నా అధ్యక్ష.
మాట్లాడండి.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ నేను అడుగుతున్నా, నన్ను వాళ్ళు ఏమంట
మాట్లాడాలి, ఏం ముఖం పెట్టుకొని వచ్చిందంటే ఎట్లా వచ్చినట్టు మేము?
మీరు మీరు మీ సీట్ల కాడికి పోండి మీరు. Please please madam, please madam, మీరు పోండి. మీరు వెళ్ళక రావద్దు మేడం, మీరు పోండి, మీరు పోండి. ఇస్తాను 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 ఇస్తాను, ఇప్పుడు ఇవ్వను. మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడినాక, మహేశ్వర్ రెడ్డి మీలాగా నేను మాట్లాడలేను, కేటీఆర్ గారు మీలాగా నేను మాట్లాడలేను. నేను ఇస్తాను అని అంటే ఇస్తాను, కానీ ఇప్పుడు ఇస్తానా ఇప్పుడు ఇస్తానా అనేది నేను చెప్తా కదా, మాట్లాడినాక ఇస్తాను నేను. మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు,
ఏ 4:30
మహేశ్వర్ రెడ్డి గారు,
ఆల్రెడీ మళ్ళీ అయినా ఏం చెప్పాను, 10 నిమిషాలు వైండప్ చేసేది మనం గ్రౌండ్ వైండప్ చేస్తాం. బడ్జెట్ అయిపోయింది, మనకు 1 అవర్ ఇవ్వాలి. అర్జెంట్ ఉంటే మాకు టైం ఇవ్వాలి కదా. మనం ఉన్నాం, నిర్ణయం ముందు కూర్చొని.
Akbaruddin Owaisi Saab.
Honorable Speaker, sir, I request you to please bring the house in order, sir. Sir, if because we also need to speak on the appropriation bill, sir. One major opposition have got the chance to speak, sir. And if they want to have a mic to have a clarification, so a mic can be given to them, and then we can continue the house, sir.
Because, sir, as per the rule position, sir, if a member's name is mentioned, then that member has a right. Sir, let me clarify, sir. Sir, lastly, when Honorable Deputy Chief Minister Saab and the leader of the House have spoken, that time they took the name of Sabita Indra Reddy Madam. So she has the right to clarify because her name was mentioned. So I think we should give her a mic and let the House continue, sir, and everybody can get a chance. This is my opinion, sir. We have to have our right also, sir. We also need to speak on the demand. They also have the right. Let the mic be given to them. They will speak for 1-2 minutes. Whatever clarification they want to have, they will have it. Then we can continue. BJP can speak, then I can speak, then CPI can also speak, and we can pass the appropriation bill, sir. It is very important, sir.
అధ్యక్ష, స్పష్టంగా కూడా ప్రభుత్వ పరంగా ఈరోజు లీడర్ ఆఫ్ the house ప్రత్యేకంగా ఎవరి పేరు తీయలేదు అధ్యక్ష. ఒకటి, ఎవరి పేరు తీయలేదు అధ్యక్ష. మొదటగా వారు తర్వాత అలిగేషన్ చేసిన తర్వాత, వారి పేరు తీసిన తర్వాత దానికి వారు ఆన్సర్ చెప్పడం జరిగింది. వారు ఆన్సర్ చెప్పడం జరిగింది. దానికి తగినట్టు వారు ఆన్సర్ చెప్పారు. నేనేమంటాను, మహేశ్వర్ రెడ్డి గారికి మీరు సమయం ఇచ్చారు. మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడదలుచుకోకుంటే మా తర్వాత మాట్లాడను కూడా డాక్టర్ వివేక్ గారికి ఇవ్వండి అధ్యక్ష.
డాక్టర్.
అధ్యక్ష, కృతజ్ఞతలు మీకు. నాకు ఈ అప్రోప్రియేషన్ బిల్ మీద మాట్లాడడానికి మీరు టైం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు, టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ 10 సంవత్సరాలు ఏదైతే ప్రభుత్వం నడిపించినారో దీంట్లో 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వము ఆర్థిక పరిస్థితి తెలంగాణలో ఘోరంగా చేయడం జరిగింది. 1992లో కూడా దేశంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పుడు అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి దేశ ఆర్థిక పరిస్థితిని సరిదిద్దుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్ణయాలు తీసుకుందో ఆ నిర్ణయాలు తీసుకోవడం వలన మన దేశ అభివృద్ధి వాటలో రావడం జరిగింది. రాష్ట్రంలో ఇంతకుముందు అందరు కూడా ఒప్పుకున్నారు, కేటీఆర్ గారు కూడా ఒప్పుకున్నారు, మేము 7 లక్షల కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నామని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మా ప్రశ్న ఒకటే, తెలంగాణ వచ్చినప్పుడు కేవలము సుమారు 70,000 కోట్ల రూపాయల అప్పునే, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఎక్కడ ఖర్చు పెట్టినారు, దేంట్లో ఖర్చు పెట్టినారో ఆలోచించే విషయం ఉంది. ఇది కేవలము కమిషన్లు దోచుకోవడానికి, కాంట్రాక్టర్లకు ఆర్థికంగా పైకి తీసుకురావడానికి, వీళ్ళందరికీ ప్రపంచంలో ధనికులకు చేయడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజులలో ఈ కాంట్రాక్ట్స్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఒక విషయం గమనించాలి. సోనియా గాంధీ గారు అప్పుడు ఏదైతే మాట ఇచ్చారో వారు అప్పుడు తెలంగాణ ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే 2014లో తెలంగాణ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, మేము రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి వరంగల్లో మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నిన్న ఇంకా ఇంతకుముందు జూలై 18th నాడు 2 విడతలుగా రుణమాఫీ చేయాలని చెప్పి 1,50,000 రూపాయల వరకు ఏదైతే రుణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. వారు ఏదైతే మాట ఇచ్చారో ఆగస్ట్ 15th లోపున మొత్తము 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. దాని ప్రకారంగానే ప్రభుత్వము రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మొదటి స్టింట్లో రుణమాఫీ చేస్తామని చెప్పి 4 విడతలు అంటే సుమారు 5 సంవత్సరాలలో ఏదైతే మిత్తి వస్తుందో ఆ మిత్తి కూడా కవర్ చేసుకోవడానికి రుణమాఫీ చేయలేదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రైతులకు ఆదుకోవాలి, రైతులకు. ఎందుకంటే 2008లో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్నప్పుడు 70,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా రుణమాఫీ చేసి మన తెలంగాణ రైతులను ఆదుకోవడానికి రుణమాఫీ చేయడం జరిగింది. దాంతోపాటు రైతులను ఆదుకోవడానికి రైతు భరోసా కార్యక్రమం ఇప్పటి వరకు 4 మీటింగ్లు ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆధ్వర్యంలో రైతుల వారి ఒపీనియన్స్ తీసుకొని ఈ రైతు భరోసా ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే రైతు బంధు పేరుతో 80,000 కోట్ల రూపాయలు వారు ఖర్చు పెట్టారో దాంట్లో సుమారు 33,000 కోట్ల రూపాయలు అది కేవలము రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పోకుండా కేవలము బ్యారన్ లైన్ ఉండే వాళ్ళకి కూడా ఈ రైతు బంధు ఇవ్వడం జరిగింది.
నేను అవకాశం నేను ఇస్తా అని చెప్పిన, నేను ఇస్తానా, నేను ఇస్తా అని చెప్పిన. మీరు ఈ విధంగా చేస్తే ఇయ్య. నేను ఇస్తా అని చెప్పిన, మీ మీద ఉన్న గౌరవంతో నేను ఇస్తా అని చెప్పిన.
అప్పుడు మేమందరం కూడా డిమాండ్ చేశాము, కౌలు రైతులను కూడా ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి అప్పుడు కూడా మేమందరం కూడా Kcr గారిని అడగడం జరిగింది.
మీరు ఆయన కేటీఆర్ మాటలు వింటే మీరు పరిశాన్ అయిపోతారు. మీరు కేటీఆర్ గారు మాటలు వింటే మీరు ఇదైపోతారు. నేను ఇస్తా, మైక్ ఇస్తా, నేను మైక్ ఇస్తా, మీరు కూర్చుంటే ఇస్తా.
కానీ Kcr గారు ఎప్పుడు కూడా కౌలు రైతుల గురించి పట్టించుకోలేదు. ఈసారి ప్రభుత్వము కౌలు రైతులకు వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు,
నేను మైక్ ఇస్తాను, నేను మీకు మైక్ ఇస్తాను. మాట్లాడిన తర్వాత ఇస్తాను. కేటీఆర్ గారు ఇస్తాను. కేటీఆర్ గారు
కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు.
ఇది మంచి ప్రాక్టీస్ కాదు. దయచేసి మీరు కూర్చోండి, నేను మైక్ ఇస్తామా.
దాంతోపాటు రైతు కూలీలను కూడా వారికి 12,000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు.
సబితా ఇంద్రారెడ్డి గారికి మైక్ ఇస్తాను, మైక్ ఇస్తాను, మైక్ ఇస్తాను, మేడంకు మైక్ ఇస్తాను, మైక్ ఇస్తాను.
రైతులకు ఆదుకోవటానికి ఇంతకుముందు చాలాసార్లు పంట నష్టపోయినప్పుడు ఇన్సూరెన్స్, ఫసల్ బీమా తీసుకోమని చెప్పి చాలామంది ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. కానీ ఆ రోజులలో టీఆర్ఎస్ ప్రభుత్వము ఫసల్ బీమా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయలేదు.
मैं दे तुम बोल रहा हूं, मैं
కానీ ఇప్పుడు ప్రభుత్వము ఫసల్ బీమా కూడా ఇంప్లిమెంట్ చేయడానికి రైతులు కట్టే ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ఇస్తుందని చెప్పి ఆల్రెడీ ఒప్పుకోవడం జరిగింది.
माइक दे तुम बोल रहा हूं, मैं जाके बैठो बोल रहा हूं मैं। साहब मैं माइक, साहब मैं माइक दे तुम बोल रहा हूं, मां माइक दे तुम बोल रहा हूं, बैठो बोल रहा हूं। उन्होंने बात करे बाद, आप बात करे बाद मैं माइक दे दूं मैं।
మీరందరూ కూడా ఈ బడ్జెట్ అప్రాప్రియేషన్ బిల్లో రైతులను ఎట్లనైతే ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుందో అలాగే అన్ని సెక్టర్స్లో కూడా ప్రభుత్వము బీద ప్రజలకు ఆదుకోవడానికి అన్ని స్కీమ్స్ కూడా తీసుకురావడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చెన్నూరు నియోజకవర్గంలో అక్కడ టూర్ చేసినప్పుడు ప్రజలందరూ కూడా విద్య మీద, వైద్యం మీద ఈ రెండు విషయాలలో ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మీ అందరు తెలుసు, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కోవిడ్ టైంలో అప్పుడు Kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ వాళ్ళందరూ కూడా చాలా మందికి వాళ్ళు హాస్పిటల్ బిల్స్ ఉన్నప్పుడు వాళ్ళందరూ పుస్తకాలు ఇల్లులు అమ్ముకొని హాస్పిటల్ బిల్స్ కట్టడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రజలకు ఆదుకోవడం జరిగింది. దాంతోపాటు ఎవరికైతే 10 లక్షల కన్నా ఎక్కువ హాస్పిటల్ బిల్స్ అవుతాయో వాళ్ళందరికీ కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా వారికి కూడా ఆదుకోవడం జరుగుతుంది. అంటే బీద ప్రజలు ఎవరికైతే హాస్పిటల్ ఖర్చులు ఉన్నాయో దీన్ని ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అందరు కూడా గమనించాలి, ఆ రోజులలో కోవిడ్ టైంలో Kcr గారు చెప్పారు పారాసెటమాల్ ఇస్తే కోవిడ్ పోతుందని. కానీ అప్పుడు హాస్పిటల్ బిల్స్లో చాలామంది 3 లక్షలు 4 లక్షలు కట్టుకొని వారు ఆర్థికంగా నష్టపోవడం జరిగింది. ఈసారి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో 163 కొత్త డిసీజెస్ కూడా దాంట్లో యాడ్ చేసి బీద ప్రజలకు ఎక్కడ కూడా నష్టపోకుండా వారికి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ప్యాకేజెస్లో 20% కూడా ఛార్జెస్ పెంచి అన్ని హాస్పిటల్స్ కూడా వారికి కూడా మంచి ట్రీట్మెంట్ బీద ప్రజలకు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు 7,000 నర్సెస్ ఎంప్లాయ్మెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయడము, ఇంకా డాక్టర్స్ని కూడా ఇంకా ఎక్కువ మందిని రిక్రూట్ చేసి ఈ వైద్యంలో బీద ప్రజలకు నష్టపోకుండా చూసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది. అంతేకాక విద్యాశాఖలో కూడా 22,000 కోట్ల రూపాయలు మన ప్రజలకు మీరు మంచిగా చదువుకోవాలి. బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అన్నారో చదువుకోవడమే, మంచిగా చదువుకున్నప్పుడే అదే ఆర్థికంగా ఎక్కువ పవర్ ఉన్నదంటే విద్యలోనే ఉందని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము డిఎస్సి ద్వారా 11,000 టీచర్లను రిక్రూట్ చేసి ఇక్కడ ఈ రాష్ట్రంలో విద్య నేర్పించడానికి రాష్ట్ర ప్రభుత్వము ముందడుగు వేయడం జరిగింది. దాంతోపాటు 45 గురుకులు స్కూళ్ళు కూడా స్థాపించడానికి 100 కోట్ల రూపాయలు ఒక్కొక్క గురుకులకి కేటాయించి 45 గురుకుల స్కూల్ కూడా త్వరలోనే తెలంగాణ ప్రభుత్వము ప్రారంభం చేయబోతుంది.
అప్రాప్రేషన్ బిల్లు ఇంపార్టెంట్ అని మీరే చెప్పిండ్రు. మరి ఇస్తాను, కూర్చోండి మీరు, ఇస్తాను, కూర్చోండి, మాట్లాడు, ఇస్తాను, నేను ఇస్తాను. అప్రాప్రియేషన్ బిల్లు చాలా ఇంపార్టెంట్ అని కేసీఆర్ గారే చెప్పారు. మరి ఈ విధంగా ఈ ప్రాక్టీస్ మంచిదా? మీరే ఆలోచన చేయండి. మీరు జెంటిల్ మ్యాన్, మీరు చాలా జెంటిల్ మ్యాన్, మీరు చాలా జెంటిల్ మ్యాన్. ఈ సభలో మీరు చాలా జెంటిల్ మ్యాన్. మీరు ఈ విధంగా చేసుడు మీకు న్యాయం అనిపిస్తుందా? మీరు కూర్చోండి. మీరు
విద్యారంగంలో గర్ల్ టాయిలెట్స్ కట్టేది అవసరం ఉంది అధ్యక్ష. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీ ల్యాండ్స్ ద్వారా మా పెద్దపల్లి నియోజకవర్గంలో అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో గర్ల్ టాయిలెట్స్ కట్టడానికి నిధులు కేటాయించడం జరిగింది. నేను ఇదే కోరుతున్నాను, మన గర్ల్ టాయిలెట్స్ కోసము ఇంకా ఎక్కువ నిధులు కేటాయించి ఇంకా మహిళలందరూ కూడా స్కూల్లోకి పోయి కాలేజెస్ పోయి వారు కూడా మంచిగా చదువుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇరిగేషన్లో మీ అందరికి తెలిసిన విషయమే, కాళేశ్వరము ఈ రాష్ట్రానికి ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించుకొని రీడిజైనింగ్ పేరుతో, ఎందుకంటే ఇంతకుముందు అప్పుడు కాకా వెంకటస్వామి గారు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ చేస్తే కరీంనగర్, ఆదిలాబాదు, చేవెళ్ళ వరకు నీళ్ళు వచ్చి రైతులకు మంచిగా ఉంటుందని చెప్పి అప్పుడు 36,000 కోట్లతో ప్రాణహిత చేవెళ్లను ప్రారంభం చేయడం జరిగింది. సుమారు 11,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఆ ప్రాజెక్టులో ఖర్చు చేయడం జరిగింది. కానీ కమిషన్లు దోచుకోవడానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఈ 24,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే తుమ్మిడి అడ్డా నుంచి ఏదైతే అవకాశం ఉండేనో కేవలము రీడిజైన్ చేసి కమిషన్లు దోచుకోవడానికి ఇది కాళేశ్వరంకి డైవర్ట్ చేయడం జరిగింది. కాళేశ్వరంలో మీరు అందరు చూస్తున్నారు, 1,00,000 కోట్ల పైన ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఇప్పటి వరకు 1200 టీఎంసీ నీళ్లు ఏదైతే పంప్ చేయాలనో కేవలము 400 టీఎంసీ నీళ్లు ఇప్పటి వరకు పంప్ చేయడం జరిగింది. అంతేకాక ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన బ్యాక్ వాటర్స్ ఏదైతే వచ్చి చెన్నూరు, మంతిని, మంచిర్యాల ఈ 3 నియోజకవర్గాలలో బ్యాక్ వాటర్స్ వలన రైతులు చాలా నష్టపోవడం జరిగింది. ఈ స్పీకర్ గారు కొద్దిగా హౌస్ని ఆర్డర్ పెట్టండి. ఆర్డర్ పెట్టిన తర్వాత
ఉండు.
సార్ కౌశిక్ రెడ్డి, మరి వాళ్ళే 10 ఏళ్ల క్రితం అధికారంలోకి రాగానే రూల్స్ అన్ని ఫ్రేమ్ చేసి ఇక్కడ రావద్దు, కూర్చోబట్టద్దు, ప్లాకార్డులు పట్టద్దు అని డైరెక్ట్ గా అసెంబ్లీలో ఫోటో తీసిండు.
ఆమె కాగానే.
మరి ఇది వర్తించదా మీకు? అదే విధంగా ముఖ్యమంత్రి గారు వాళ్ళ పేర్లు తీయలే, వెనుక అన్నారు. బయట కావచ్చు లోపల కావచ్చు, సభలో అని కూడా అనలే, వెనుక అన్నాడు. దాన్ని పట్టుకొని వాళ్ళు ఇవాళ చేస్తారు. ఇదే మహిళా గవర్నర్ను మరి ఆయన మన ఎమ్మెల్సీ విషయంలో ఘోరంగా బూతులు మాట్లాడితే అప్పుడు ఈ నాయకులు ఎందుకు క్షమాపణ చెప్పలేదు? ఎందుకు మాట్లాడలే? ఢిల్లీ దాకా పోయి కమిషన్ ముందట అటెండ్ అయ్యి వచ్చిండు. ఒక మహిళా గవర్నర్ను మాట్లాడితే మరి ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు ఆ రోజు? ఎటుపోయింది? నన్ను కూడా మొన్న పట్టుకొని సమాచారం లోపం అనలేదు, నాలెడ్జ్ లే అన్నారు. క్షమాపణ చెప్పిండు అధ్యక్ష. వాళ్ళకొక తీరు మాకొక తీరా అంటే ఏంటిది ఇది? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఒక్క రోజన్నా గేట్లకి ఇవి దాటి రానిచ్చిరా మమ్మల్ని? చప్పట్లు కొట్టున్నారు, రోడ్ల మీద ఆట ఆడుతున్నారు. ఈ అసెంబ్లీ ఇష్టం ఉన్నట్టు చేస్తారు. వీళ్ళ దురహంకారం చూసే ప్రజలు ఇళ్ళ కూర్చోబెట్టారు, అయినా బుద్ధి రాలే.
Discussion is over. Reply by the deputy CM.
అధ్యక్ష, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే విధమైనటువంటి 2,91,159 కోట్లతో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన ప్రజలంతా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ ఉంటే చూసి తట్టుకోలేక 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం సభ మర్యాదలు పాటించకుండా, సభా సాంప్రదాయాలు పాటించకుండా, సభలో విలువలు పాటించకుండా ఈ రకంగా వెల్లోకొచ్చి అల్లరి చేస్తూ, గొడవ చేస్తూ, చప్పట్లు కొడుతూ ఈ సభ మర్యాదను మంటగలుపుతున్నందుకు నిజంగా నేను చాలా చింతిస్తూ ఉన్నాను అధ్యక్ష. గత 10 ఏళ్ళు అటు సిఎల్పి లీడర్గా, ఎల్ఓపిగా నేను అవతలే కూర్చొని ఉన్నాను. అనేక అవమానాలు చేసిన, అనేక సార్లు మా మైక్ కట్ చేసినా, మా గొంతు కట్ చేసినా ఏ ఒక్కరోజు కూడా వెల్లోకి వచ్చి ఈ రకంగా మేము ప్రవర్తించలేదు. ఇది ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో ప్రజా వ్యతిరేకంగా తయారైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మీరు కూర్చోండి, చాలా విషయాలు చెప్పాలి. దయచేసి పోయి కూర్చోవాల్సింది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ఇలాగే చెప్పి చెప్పి అలసిపోయి గొంతు పోతా ఉంది అధ్యక్ష. Honourable Speaker sir, I beg to move that the bill be passed.
The question is the Telangana Appropriation Bill 2024 taken into consideration? There who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is for consideration. I shall now put the clauses to vote. There is no amendment to clause 2 and 3. The schedule clause 1 enacting formula and long title, and they are before the house. The question is that these who are the class 2 and 3, the schedule class 1 enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Class 2 and 3, the schedule clause 1 enacting formula and long title to stand part of the bill. I shall now request the Deputy CM, Deputy Chief Minister to move the motion for passing the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. వాయిదా ప్రతిపాదన కూనంనేని సాంబశివరావు గారు రాష్ట్ర వ్యాప్తంగా రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట, కుంట్లూరు, మేడ్చల్ జిల్లా, వరంగల్ జిల్లా హన్మకొండ, నర్సంపేట, పరకాల, జనగామ, చెన్నారావుపేట, ఎల్కతుర్తి, భూపాలపల్లి మండలాల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదలందరికీ పట్టాలు మంజూరు గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించినాను. గురువారం ఆగస్టు 1వ తేదీ 2024న ఉదయం 10 గంటలకు తిరిగి సమావేశము అగుటకు సభను వాయిదా వేస్తున్నాను.